నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తానూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్తో కలిసి లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ మాట్లాడుతూ నూతన రేషన్ కార్డుల పంపిణీతో ప్రజలకు మేలు కలుగుతుందని తెలిపారు. తానూరు మండలానికి గాను పద్దెనిమిది వందల యాభై మూడు నూతన రేషన్ కార్డులు మంజూరు కాగా రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రేషన్ కార్డులలో కుటుంబ సభ్యుల పేర్లు అదనంగా చేర్చడం జరిగిందన్నారు.
మరి ముఖ్యంగా ఈరోజు
ఫ్యామిలీలో పెద్ద మనిషి ఎవరైనా చనిపోతే దానికి ఇరవై వేలు రూపాయలు వేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక రూల్స్ చేసింది. ఖచ్చితంగా మన దగ్గర ఎవరన్నా ఫ్యామిలీలో అరవై సంవత్సరాలు లోపట్ల ఎవరైనా చనిపోతే వాళ్ళకు గవర్నమెంట్ నుంచి ఇరవై వేలు వస్తాయని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. सहा किलो तांदूळ, त्याच्यामध्ये पाच किलो तांदूळ आपले देशाचे प्रधानमंत्री नरेंद्र मोदींनी पाच किलो देत आहेत आणि राष्ट्राचे मुख्यमंत्री रेवंत रेड्डी एक किलो चावल देत आहेत. हे तुम्हाला आठवण रावणे सांगत आहे. आणि वर्षा काळामध्ये म्हणजे पाऊस पाऊस पडल्यानंतर पावसाळ्यामध्ये राशन कार्ड घेऊन जाण्यासाठी अनेक अडचणी येतात, म्हणून भारत देशामध्ये सगळीकडे तीन महिन्याचा एकच राशन कार्ड दिलेलं आहे, एकदाच राशन दिलेलं आहे. आणि तसेच आता जे राशन कार्ड द्यायलो ते राशन कार्ड पुढच्या मध्ये ఆ బ్రిడ్జ్ కూలిపోతే ఆ ఊళ్ళో పోవడానికి బ్రేక్ అయిపోతుంది. స్కూల్ పిల్లగాళ్ళు పోరు, ఊళ్ళోకి వెళ్ళి బయట కూడా రారు. ఆ బ్రిడ్జ్ కూడా నేను ఎస్టిమేట్ తయారు చేపిస్తున్నాను. ఈ రెండు లెటర్లు మీరు రాపిస్తే మన ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్ దగ్గర ఈ శాంక్షన్ సీతక్కకి చెప్పి శాంక్షన్ చేపిస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ తానూరు అంటే మా నిర్మల్ జిల్లాలో మారుమూల గ్రామం, వాటర్ సోర్సెస్ లేవు. రేషన్ కార్డుचे तांदूळ जे असतात तुम्हाला ते या या महिन्या उद्यापासून तुम्हाला सगळ्यांना देण्यात येत आहे. आणि तसेच मॅडम, ఈ మండలంలో కొంత సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఈ పక్కకి ఆరు ఎకరాల భూమి ఉంది. టూ థౌజండ్ టూ థౌజండ్ లెవెన్లో అప్పుడు సముద్రాల వేణుగోపాలాచారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ ల్యాండ్ వీకర్ సెక్షన్స్ అలాట్మెంట్ అలాట్మెంట్ అవుతుంది. కానీ ఇంతవరకు ఆ ప్లాటింగ్ వీకర్ సెక్షన్కు ఇవ్వడం లేదు. మీరు దాని మీద శ్రద్ధ తీసుకొని ఎవరైతే వీకర్ సెక్షన్స్ ఉన్నారో పార్టీలకు అతీతంగా దూరం పెట్టి వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో ఆ వీకర్ సెక్షన్స్ కు ఇక్కడ ఉన్న ఆరు ఎకరాల ప్లాట్లు డిస్ట్రిబ్యూషన్ చేయాలని మీకు మా ప్రజల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీరు స్పెషల్ ఆఫీసర్ పెట్టండి, ఇక్కడ ఉన్న సెక్రటరీ కానీ ఆర్ఐ కానీ తహసీల్దార్ కానీ ఎవరికి కూడా నమ్మకుండా మీరు స్పెషల్ ఆఫీసర్స్ పెట్టుకొని ప్రజాపాలన మనం లెటర్ ఇచ్చిన దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకొని మనకు న్యాయం చేస్తుంది. మన అదృష్టము ఇటువంటి కలెక్టర్ మేడం మనకు అద్దు. గత సంవత్సరం నుంచి మేము చూస్తున్నాము, ఆమె నోట్లోకి వెళ్ళి నో అనే వర్డే లేదు. ఆ భగవంతుడు ఒక ఆశీర్వాదం ఇచ్చింది, నో అనేది, నో అనేది ఎస్ అని అనేది ఉంటుంది. అర్జెంటుగా పని ఉంటే కూడా ఇమీడియట్ శాంక్షన్ ఇస్తుంది. అదేవిధంగా చూస్తున్నాము, వీకర్ సెక్షన్స్ వాళ్ళు ప్లాట్ లేకుండా వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఇచ్చేసి హౌసింగ్ కడతారని మా ప్రజల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మొన్న జరి జరి తాండా, ఎందుకంటే మ్యాక్సిమం नवीन कार्ड देण्यासाठी न दिल्यामुळं आपल्याला अनेक अडचणी आल्या.
लग्न झाल्यानंतर आपली मुलगी सासरवाडी गेल्यानंतर सासरवाडीच्या कार्डमध्ये नाव नाही. आपल्या घरी सून आल्यानंतर सुनाचं नाव नाही. नातू पंतू जन्मल्यानंतरही त्यांचं नाव नाही. दहा वर्षापासून अनेक अडचणी आल्यात, तरी आपले तेलंगणा राज्याचे माजी मुख्यमंत्री त्याच्यावर काहीच श्रद्धा न घेता गोरगरिबांना एकही कार्ड वाटप केले नाही. ज्यावेळेस मी इलेक्शनच्या प्रचारामध्ये होतो, त्यावेळेस कित्येक लोक मला म्हणत होते, साहेब, राशन तुम्ही निवडून आल्यानंतर राशन कार्ड द्या. राशन कार्ड नाहीत. पण मी सहजच विचारलो की राशन कार्ड का देण्यात आले, म्हणजे त्याचं लॉक आहे, म्हणजे कम्प्युटरला लॉक आहे, नवीन कार्ड देण्यात दिले जात नाही. मी एकच भाषणामध्ये सांगितलो, लॉक असू द्या की काही असू द्या, सगळं फोडून तुम्हाला सगळ्यांना राशन कार्ड देतो म्हणून सांगितलं. पण आनंदाची गोष्ट म्हणजे आमचे तेलंगणाचे मुख्यमंत्री आणि सिव्हिल सप्लाय मिनिस्टर उत्तम कुमार रेड्डी यांनी सतत अठरा महिने सर्कस केल्यानंतर आपण राशन कार्ड कसं द्यावं, त्याचे प्र-, प्रक्रिया कसं करावं म्हणून परवा पंचवीस जरी तांडाలో ఒక బ్రిడ్జ్ ఓవర్ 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 ఎండ్ అయిపోయి దాదాపు సెవెన్ ఎయిట్ ఫీట్ దీన్ని కెనాల్ మీదకి నీళ్లు మీద వస్తాయి. మీకు మండే రోజు కూడా ప్రజాపాలనలో జరి విలేజ్ వాళ్ళు మన అప్లికేషన్ ఇచ్చారు. అది కూడా నేను పంచాయతీరాజ్ మినిస్టర్కు మన సీతక్కకు మాట్లాడాను. ఎస్టిమేట్ కూడా దాదాపు తొంభై లక్షల రూపాయలు అంది ఎస్టిమేట్ అవుతుంది. ఆ మీరు కూడా కమిషనర్ గారికి, పంచాయతీరాజ్ కమిషనర్ గారికి మీకు లెటర్ రాసిస్తే ఖచ్చితంగా అది శాంక్షన్ చేయించి ఆ జరీ విలేజ్కు, జరీ తాండా విలేజ్కు మనం ఇద్దరం కూడా న్యాయం చేసినట్లు అవుతుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదే ప్రమాణంలో మహాలంగిలో కూడా అదే టైప్ ఉంది.